శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యభగవానుని నక్షత్ర మార్పుల కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారు కోటి సూర్య కాంతులతో అదృష్టాన్ని విపరీతంగా పొందబోతూ ఉన్నారు. అయితే ద్వాదశ రాశుల్లోని ఏ మూడు రాశి జాతకులు సూర్య భగవానుని ఆశీర్వాదంతో నక్షత్ర మార్పు కారణంగా అదృష్టాన్ని ఏ విధంగా పొందుకోబోతున్నారు, ఇక వారి జీవితం అనేది ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, గోచారంలోని గ్రహాలకు రాజు అయిన సూర్య భగవానుడు ప్రతి నెలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. ఇక అతి తక్కువ సమయంలో రాశిని మార్చేది కూడా సూర్య భగవానుడే. ఇక రాశిని మారుస్తుండడంతో పాటు అప్పుడప్పుడు నక్షత్రాన్ని కూడా మారుస్తూ ఉంటాడు సూర్య భగవానుడు. దీనివల్ల ద్వాదశ రాశుల్లోని మూడు రాశుల వారు అదృష్టవంతులు అవుతారు. ఇక మకర రాశిలోని శ్రవణ నక్షత్రంలో సంచారం కొనసాగిస్తున్నాడు. దీనివల్ల ఈ మూడు రాశుల వారి జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఈ మూడు రాశుల వారికి సూర్య భగవానుని కోటి సూర్య కాంతులతో ఆర్థిక ప్రయోజనాలు విపరీతంగా కలగబోతూ ఉన్నాయి. ఇక వాటిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి సూర్య భగవానుని రాశిలోని నక్షత్ర మార్పు కారణంగా ఎవరైతే ఇప్పటి వరకు వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అతి తొందరలో ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. అలాగే వారికి ఈ సంవత్సరంలో పెళ్లి జరిగి తీరుతుంది. ఇక దాంపత్య జీవితం కూడా చాలా ఆనందంగా సాగుతుంది. అలాగే వారిద్దరి మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. అయితే గత కొంతకాలంగా ఈ వృషభ రాశి వారిని వేధిస్తున్న సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే వీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఆర్థిక పరంగా వీరు మంచి స్థాయికి ఎదగబోతూ ఉన్నారు. అదేవిధంగా సూర్యభగవానుని నక్షత్ర మార్పు కారణంగా వృషభ రాశి వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరిగి అన్ని పనులు ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. ఇక వారి కుటుంబ సభ్యుల నుండి కూడా వీరు మంచి మద్దతును పొందుతారు. ఇక సూర్య భగవానుని నక్షత్ర మార్పు కారణంగా అదృష్టాన్ని పొందుకుపోతున్న రెండవ రాశి ధనుస్సు రాశి. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ సమయంలో వీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా ఆ పనులలో ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ఆ పనులన్నీ కూడా అద్భుతంగా పూర్తవుతాయి. ఇక ఈ ధనుస్సు రాశి వారికి అదృష్టం అనేది విపరీతంగా వీరికి కలగబోతుంది. ఇక వీరు చేస్తున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేసుకొని ఆర్థిక లాభాలను అందుకుంటారు. ఇక గతంలో ఏవైతే మొదట్లో పనులు బాగానే సజావుగా సాగి మధ్యలో నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక సూర్యభగవానుని ఆశీర్వాదంతో ధనుస్సు రాశి వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి లాభాలతో పాటు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం కూడా అద్భుతంగా సిద్ధించబోతుంది. అదేవిధంగా కెరీర్ పరంగా వీరు చేస్తున్న అన్ని పనుల్లో సూర్యభగవానుని ఆశీర్వాదంతో ధనుస్సు రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక సూర్యభగవానుడు మకర రాశిలో నక్షత్ర మార్పు కారణంగా అదృష్టాన్ని అద్భుతంగా పొందుకోబోతున్న మూడవ రాశి కర్కటక రాశి. ఇక ఈ యొక్క కర్కటక రాశి వారికి వారి కుటుంబ సభ్యులు అలాగే వారి సన్నిహితులు స్నేహితులతో కలిసి ఈ సమయంలో ఈ రాశి వారు విహారయాత్రలకు వెళతారు. అలాగే ఈ కర్కటక రాశి వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు కూడా సిద్ధించబోతున్నాయి. ఇక ఎవరైతే ఈ కర్కటక రాశి వాళ్ళు ఎప్పటి నుంచో ఇల్లు కొనాలని అలాగే ఖరీదైన వాహనాన్ని కొనుగోలు చేయాలని కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. అలాగే వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కర్కటక రాశి వారు వారి యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈ యొక్క కర్కటక రాశి వారు ఈ సూర్య భగవానుని ఆశీర్వాదంతో వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. వీరికి నాలుగు వైపుల నుంచి ధనాదాయం లభిస్తుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అలాగే సమాజంలో వీరి కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. అయితే ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు మాత్రం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకోవడంతో పాటు సూర్యభగవానుని ఆరాధించాలి. తద్వారా వీరు చేస్తున్న అన్ని పనుల్లో ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. అదృష్టాన్ని విపరీతంగా పొందుకొని వీరు వీరి జీవితంలో మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటారని పండితులు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.